ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా. ఓం క్షం భక్షజ్వాలాజిహ్వే కరాళవక్త్రే కరాళదంశ్రే ప్రత్యంగిరే క్షం హ్రీం ఓం భన్ నమః.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. నేను గత వీడియోలో చెప్పానండి, రేపు జనవరి ఐదో తారీఖు విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర కేసరపల్లి అనే ఊర్లో హైందవ శంఖారావం గొప్ప బహిరంగ సభ జరగబోతుందండి. ఈ సభకి దేశం నలుమూల నుంచి ఆధ్యాత్మికవేత్తలు, గురువులు వీళ్ళందరూ చాలామంది వస్తున్నారండి. ప్రతి హిందూ సోదరులు మన దేవాలయాలకు దేవాలయాల పరిరక్షణ కోసం ఈ సభ జరుగుతుందండి. కనుక దయ ఉంచి అందరూ ఆ రోజు వచ్చి సభను జయప్రదం చేయవలసిందిగా మరొకసారి మీ అందరిని కోరుకుంటున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. అయితే ఈరోజు వీడియోలో చాలామంది గురువు గారు ఉచ్చిష్ట గణపతి మూలమంత్రాన్ని ఉపదేశించండి అని ఫోన్లు చేసి అడుగుతున్నారు. కొంతమంది కామెంట్ల రూపంలో కూడా అడిగారండి. అయితే ఉచ్చిష్ట గణపతిని మూల మంత్రాన్ని ఇస్తాను, కానీ అది గురువుల దగ్గర గురువుల పర్యవేక్షణలో చేసుకోవాల్సిన మంత్రం బాబు. అది ఉచ్చిష్టం అంటే అది ఉచ్చిష్టం అంటేనే నీచం, నీచం అన్నమాట. అది బాగా నీచంగా చేసేదాన్ని ఉచ్చిష్టం అంటారు. మరి అలాంటి మంత్రం చేసేటప్పుడు గురువు ఉండాలి కదా బాబు. గురువు లేకుండా చేయడానికి చేస్తే ఏదైనా ప్రమాదాలు జరుగుతాయి. ప్రమాదం అంటే ఇప్పుడు ఒక చెరువు దగ్గరికి వెళ్ళారు, అక్కడ లోతు ఎంత ఉందో మీకు తెలియదు కదా. గురువు గురువు పరి గురువు అంటే లోతు, అక్కడ లోతు ఎత్తు పరాలన్నీ తెలిసిన వాడే గురువు. అందుకని ఆ మంత్రాన్ని గురువులు పర్యవేక్షణలో చేసుకోండి బాబు, మూల మంత్రాన్ని ఇస్తాను, లేకపోతే మా దగ్గరికి వచ్చినా మేము ఈ మంత్రాన్ని ఉపదేశం చేస్తాను. ఉచ్చిష్ట గణపతి అంటేనే, ఉచ్చిష్టం అంటే నీచం బాబు, చాలా నీచాతి నీచంగా చేసే విద్య ఇది. అంటే నీ ఉమ్ముతో చేసేది మంత్రాన్ని తుపుకు తుపుకుమని ఉమ్మేసి ఈ మూల మంత్రాన్ని చేస్తారు బాబు. ముందుగా వినాయకుడిని ఒక తెల్ల తెల్ల జిల్లేడు చెట్టు వేరుతో బొటన వేలంతా అంగుష్ట పరిణామం బొటన వేలంతా చిన్న బొమ్మను తయారు చేసుకోవచ్చు. అది దొరకని పక్షంలో ఒక నదీ తీరం బంకమట్టి తెచ్చుకొని అక్కడ మట్టి తెచ్చుకొని ఆ మట్టిలో మూత్రం ఎవరైతే ఉన్నాడో ఆ మూత్రం పోసి ఆ చిన్న ప్రతిమను చేసుకోవాలి. ఉచ్చిష్ట గణపతి చిన్న ప్రతిమను చేసుకొని ఆ మూలమంత్రాన్ని చేసేటప్పుడు ఉమ్ముతా చేయాలి.
ఉమ్ముతో చేస్తారు. తర్వాత వీర్యం వీర్యంతో కూడా చేస్తారు బాబు. ఈ మంత్రాన్ని వీర్యంతో కూడా చేస్తారు. తొందరగా శీఘ్రంగా ఫలించే విద్య ఇది. ఒక ఇరవై ఒక్క రోజులు నలభై రోజుల్లోనూ అద్భుతమైన ఫలితం వచ్చింది. కానీ తొందరగా పతనం కూడా అలాగే ఉంటుంది బాబు. ఈ మంత్రానికి ఎలా వచ్చిందో అలా పతనం కూడా అయిపోతారు. ఉచ్చిష్ట గణపతి మూల మంత్రాన్ని నేను ఇప్పుడు చివరిలో డిస్ప్లే మీద వచ్చింది బాబు. అది చక్కగా చూసి చేసుకునే వాళ్ళు మీ దగ్గరలో ఉన్న గురువు దగ్గరికి వెళ్ళి ఆ మంత్రాన్ని ఉపదేశం తీసుకోండి, తీసుకొని చేసుకోవచ్చు బాబు. లేని పక్షంలో మా దగ్గరికి వచ్చినా మేము ఉపదేశిస్తాం, ఉపదేశం చేస్తాను. ఆ మంత్రాన్ని చేసుకోండి. ఉచ్చిష్ట గణపతి మంత్రాన్ని శ్మశాన భస్మంతో ఈ మంత్రం సిద్ధి పొందిన తర్వాత చాలా ఉపయోగాలు ఉంటాయి బాబు. ఈ మంత్రాన్ని పసుపుతో చేసుకొని ప్రతిమను చేసుకుంటే చాలా అద్భుతమైన వశీకరణం వచ్చింది అనమాట. జన వశీకరణానికి పసుపుతో చేసుకొని చేసుకుని పూజ చేసుకుంటే ఆ మంత్రాన్ని చెప్తే జన వశీకరణ ఎప్పుడు సిద్ధి పొందినాక. అదే శ్మశాన భస్మం తెచ్చుకొని చేస్తే ప్రతిమ ప్రతిమ చేసి చేస్తే ఎవరికైనా మారణ ప్రయోగానికి అద్భుతంగా పనిచేస్తుంది, మారణ ప్రయోగాలకు ఉపయోగిస్తారు. అయితే ఉచ్చిష్ట గణపతి మంత్రం బాగా కష్టాల్లో ఉన్న వాళ్ళు, మరి గురువు గారు ఈ మంత్రాన్ని మీరు భయం చేయకూడదు, ప్రమాదం అని చెప్తున్నారు కదా, మరి ఎందుకు గురువు గారు అంటే చాలా కష్టాలు బాగా, ఇక మాకు ఈ కష్టాలు తీరవు, చావే దిక్కు, చావ చావే శరణ్యం అనుకున్న వాళ్ళు తప్పకుండా ఉచ్చిష్ట గణపతి మంత్రాన్ని చేసుకోవచ్చు. అప్పుడు వాళ్ళ కష్టాలు తొందరగా శీఘ్రంగా పోతాయి. టూ ఇయర్స్ రెండు సంవత్సరాల కిందట ఒక వాళ్ళ పేర్లు ఎందుకులే కానీ ఒక అతను వచ్చాడు మా దగ్గరికి. వచ్చి చాలా బాధలు, చనిపోదాము అనుకునే అంత బాధలు అన్నమాట ఆయనకి. అయితే అడిగాడు, గురువు గారు ఏం చేయాలని. సరే చెప్పాం బాబు, మరి ప్రమాదమైన ఎవరో చెప్పారని నేను చెప్పడం కాదు, నేను ఎవరు ముందు చెప్పారంట, ఉచ్చిష్ట గణపతి చేసుకోండి బాబు, వాళ్ళ సరైన గురువు గారు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర మంత్రోపదేశం తీసుకోండి, మీకు అది ఎంత ప్రమాదం అంత తొందరగా మీ కష్టాలు పోతాయి మరి అని చెప్తే మా దగ్గరికి వచ్చారు. సరే ఫస్ట్ నేను కూడా ఆ మంత్రాన్ని ఇవ్వడానికి ఆలోచించాను. తర్వాత సరే నా మంత్రాన్ని ఇచ్చాను. ఇచ్చి విధి విధి జాగ్రత్తలు చెప్పి చేపించాం. అయితే చాలా అద్భుతమైన ప్రయ ఫలితాలు వచ్చినాయి బాబు, కష్టాలన్నీ పోయినాయి. అంటే ఈ మంత్రం చేసి ఎక్కువ లబ్ధి ఇప్పుడు మనం కష్టాలు తీరిపోయినామంటే ఇక ఆ మంత్రాన్ని వదిలేయాలి. ఇంకా ఎక్కువ దీనికి అంటే మీకు అర్థమైనట్టంటే ఎక్కువ మనం ఆశపడకూడదు బాబు. ఎక్కువ ఆశపడినప్పుడే ఇక పిచ్చి వాళ్ళు అయిపోతారు. ఆ మంత్రం తాలూకా యొక్క ప్రభావంతో మైండ్ చెడిపోయిద్ది. మైండ్ చెడిపోయి పిచ్చి వాళ్ళు కూడా అయిపోయిన వాళ్ళు చాలామంది ఉంటారు. అందుకని మన కామ్యం మనకి ఇప్పుడు పలానా కోరిక మీద ఈ మంత్రం చేసి మనకు తీరిపోయింది, ఇక స్వామివారి దండం పెట్టి స్వామి నన్ను క్షమించి ఈ మంత్రాన్ని ఈ కోరిక మీద చేసాను, నా కోరిక తీరింది, ఇక నన్ను క్షమించి తండ్రి అని చెప్పి వదిలేయడం ఎక్కడితో. అది బాబు ఉచ్చిష్ట గణపతికున్న చక్కగానే ఉపయోగం అదే. ఈ మంత్రాన్ని చక్కగా చేసుకు అత్యాశ అంటే ఈ మంత్రం చేసుకొని మన కోరిక తీరిపోయినాక అత్యాశ అంటే ఏంటంటే బాబు, అత్యాశ అంటే ఇప్పుడు మంత్రం వల్ల మనకు కష్టాలు పోయినాయి, పలానా బాగా చనిపోయేంత కష్టాలు ఉన్నాయి, అవి తీరిపోయినాయి స్వామివారి దయ వల్ల. స్వామివారిని బాధ పెట్టి మనం ఆ కష్టాలు తీర్చమంటే స్వామివారు తీర్చారు, అక్కడితో చక్క అయిపోయింది. కానీ కొంతమంది పిచ్చి వాళ్ళు ఎందుకు అయిపోతారంటే ఆ మంత్రం చేతిలో విద్య ఉంది కదా అని చెప్పి మారణ ప్రయోగాలకి వాటికి వీటికి చెడుకు ఉపయోగిస్తారు డబ్బు కాసుకొని. అప్పుడు తద్వారా వాళ్ళు స్వామివారి కోపానికి బలైపోతారు. అది బాబు. అందుకనే గురువు అయితే ఇవన్నీ వివరాలు మీకు అన్నీ చెప్తారు మంత్రోపదేశం చేసినప్పుడు. పుస్తకాలు చూసి లేకపోతే యూట్యూబ్లో చూసి ఆ మంత్రాన్ని చేస్తే కొంచెం మీరు ఇబ్బందులు తప్పకుండా పడతారు. అలా రకరకాలుగా ఉపయోగిస్తారు బాబు. అవన్నీ మీ గురువు గురువు ఏ గురువు అయితే ఉపదేశం చేశారో వాళ్ళు అన్ని వివరాలు చక్కగా చెప్తారు. ఇంకా ఉచ్చిష్ట గణపతి మంత్రాన్ని చక్కగా చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా గురువుని సంప్రదించి తప్పకుండా మన మూల మంత్రాన్ని ఉపదేశం తీసుకోండి బాబు. ఈ మూ ఇప్పుడు ఈ మంత్రాన్ని డిస్ప్లే మీద వచ్చింది. ఇది రాత్రిపూట చేసుకునేది బాబు. రెండవ జాము అంటే తొమ్మిది తర్వాత చేసుకునే మంత్రం ఇది. ఉచ్చిష్ట గణపతి చేసుకుంటే గురువుగారు ఏ ఫలితాలు వస్తాయంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఏది కోరుకున్నా నెరవేరుద్ది బాబు. శీఘ్ర ఫలితం అన్నమాట, శీఘ్రంగా ఫలితం వస్తుంది. ఉమ్ముతోనే ఎందుకు చేయాలంటే చాలామందికి డౌట్ వచ్చింది. ఈ ఈ ఉచ్చిష్ట గణపతి అంటే నీచంగా చేసేదని మీకు ముందే చెప్పా కదా, మరి అలా చేస్తేనే ఆ స్వామివారికి కోపం వచ్చింది. వెంటనే కోపం వచ్చింది, తొందరగా కాలు పట్టుకుంటాం కాబట్టి కోపం తెప్పించి కాలు పట్టుకునేటట్టు అనమాట ఈ విద్య. ముందు కోపం వచ్చింది, స్వామివారి కోపం వచ్చిన తర్వాత మనం పాదాలు పట్టుకుంటాం కాబట్టి అప్పుడు ఆయన ఇస్తాడనమాట.
ఉచ్చిష్ట గణపతి లాంటి విద్యలు చేసిన వాళ్ళు చాలామంది ఫస్ట్ బాగానే ఉన్న తర్వాత పతనం అయిపోయారు. కాకపోతే చాలామంది మీరు గురువుగారు మరి మీరు ఎందుకు చెప్పారనుకో, చాలామంది నన్ను ఉచ్చిష్ట గణపతి గురించి చెప్పండి గురువు గారని అడిగారు. ఆ మూల మంత్రాన్ని కూడా అడిగారు. ఈ మూల మంత్రాన్ని చూడండి బాబు, ఇది ఈ మూల మంత్రాన్ని చక్కగా డిస్ప్లే మీద ఇస్తాను, రాసుకోండి. రాసుకొని మీ దగ్గరలో ఎవరైనా గురువు ఉంటే ఆ గురువుని సంప్రదించి చేసుకోవాలని ఎవరైనా గట్టిగా పట్టుదల మేము చేసుకోగలము మాకు అనుకున్నవారు చేసుకోవచ్చు. ఇదిగో బాబు, ఈ మంత్రాన్ని చక్కగా రాసుకోండి, ఓ పేపర్ మీద రాసుకోండి బాబు. ఓం అస్థిముఖాయ లంబోదరాయ ఉచ్చిష్ట మహాత్మనే ఆం క్రోం హ్రీం శ్రీం గ్లౌం క్లీం గేం గేం ఉచ్చిష్టాయ స్వాహ. మరొకసారి మంత్రం నేనండి బాబు. ఓం అస్థిముఖాయ లంబోదరాయ ఉచ్చిష్ట మహాత్మనే ఆం క్రోం హ్రీం శ్రీం గ్లౌం క్లీం గేం ఘేం ఉచ్చిష్టాయ స్వాహ. ఇది బాబు మూల మంత్రం. ఓం శ్రీ మాత్రే నమః.